Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్. జగదాత్రి కేదార్ని పక్కకు తీసుకువచ్చి నువ్వు నిజం చెప్పాల్సిన అవసరం లేదు కేదార్ అని చెప్తుంది. అప్పుడు వాళ్ళంతా ఎందుకు అని అంటే ఆ తప్పు చేసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని అంటుంది. ఎవరు మీరు కాదా చేసిందని కౌశికి అంటే నేను కాదు వదిన అని చెప్తుంది. వెనక్కి వెళ్ళి మేనేజర్ నువ్వు చెప్తావా నన్నే చెప్పమంటావా అని జగద్ధాత్రి అంటుంది. అప్పుడు తను చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్తావా నేనే చెప్పాలని అంటే నాకేం తెలియదు మేడం అని అతను అంటాడు. అప్పుడు జగద్ధాత్రి నువ్వు కాకపోతే మరి ఈ పేరు మీద రిసిప్ట్ ఎవరు ఇచ్చారు అని అంటుంది. ఏమో మేడం నాకు తెలియదు ఎవరు చేశారో అని అంటాడు. అప్పుడు వైజయంతి కూడా ఏదో రెండు పిచ్చి రాతలు చూసి అదే నిజమని నమ్మాలా అని అంటుంది. అప్పుడు యువరాజు కూడా కేదార్ వెళ్ళి నువ్వు మాకు ఈ కుటుంబానికి ఏ సంబంధం లేదు అని చెప్పు అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి అయితే ఇది చూడండి ఇది సరిపోతుందేమో అని అంటాడు. అప్పుడు కౌశికి చూసి నువ్వు ఆగు యువరాజ్ నేను మాట్లాడతాను అని మేనేజర్ దగ్గరికి వెళ్ళి చెప్పు మేనేజర్ నువ్వేనా ఇదంతా చేసింది అని అతన్ని కొడుతుంది. అప్పుడు మీడియా వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అది చూస్తూ ఉండడాన్ని జగద్ధాత్రి గమనించి వద్దొదిన మీడియా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంది. అప్పుడు కౌశికి తన ఛాంబర్లోకి వెళ్ళి నువ్వు నా ఛాంబర్లోకి రా అని చెప్తుంది. ఆ తర్వాత సుధాకర్ కేదార్ వాళ్ళ దగ్గరికి వచ్చి చాలా తప్పు చేశాను కేదార్, మిమ్మల్ని నమ్మలేదు అని అంటాడు. అప్పుడు క్షమించమని అడగడానికి కూడా పెద్దవాడిని అయిపోయాను అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి మామయ్య గారు మీరెందుకు మమ్మల్ని క్షమాపణ అడగాలి అని అంటాడు. మీ వయసులో మా వయసులో ఉన్నప్పుడు ఇంకా మీరు చాలా ఎంతో బాగా ఆలోచిస్తారు, మేము అలా చేయలేకపోయాం అని అంటాడు. అప్పుడు కేదార్ ఎందుకు నాన్న బాధపడుతున్నారు, మీరు ఎప్పుడు నాకు పైనే ఉంటారు మీరు అని అంటాడు కేదార్. ఆ తర్వాత సుధాకర్ బూచి ఆ మీడియా వాళ్ళని పంపించిరా అని చెప్తాడు. అలాగే మావయ్య అని బూచి అంటాడు. ఆ తర్వాత సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన క్యాబిన్లోకి వెళ్ళిన కౌశికి మేనేజర్ని చెంపలు పగలగొడుతుంటుంది. ఎవరు చేయించారు ఈ పని చెప్పు చెప్పు అని అంటే అప్పుడు మేనేజర్ యువరాజ్ చేయించాడు మేడం అని చెప్తాడు. అప్పుడు నువ్వు నా తమ్ముడి మీద అబద్ధం ఆడుతున్నావా, దివ్యాంక చేయించి నా తమ్ముడి పేరు చెప్పమంటుంది కదా అని అంటాడు. అప్పుడు తను ఏం చెప్పడు. కౌశికి మళ్ళీ కొడుతుంది అతను. అప్పుడు పోయి గోడకు తగులుతాడు. స్పృహ తప్పి కింద పడిపోతాడు మేనేజర్. కౌశికి దగ్గరికి వెళ్ళి చెప్పు మేనేజర్ చెప్పు అని అంటే అతను ఏం చెప్పడు. అప్పుడు కౌశికి అతని దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతడు స్పృహ కోల్పోయి ఉంటాడు. అప్పుడు కౌశికి చాలా భయపడుతుంది. వెంటనే జగద్ధాత్రికి ఫోన్ చేసి, జగద్ధాత్రి మీరు నువ్వు కేదార్ ఇద్దరే లోపలికి రండి, ఎవరిని రానివ్వకండి అని కంగారుగా ఫోన్ చేసి చెప్తుంది. అప్పుడు జగద్ధాత్రి కేదార్ ఇద్దరు లోపలికి వచ్చి చూసేసరికి మేనేజర్ స్పృహ కోల్పోయి ఉంటాడు. ఏమైంది వదిన అని అంటే, కొడితే గోడకు తగిలి స్పృహ తప్పాడు, ఏమైందో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. అప్పుడు కేదార్ దగ్గరికి వెళ్ళి శ్వాస ఆడుతుందో లేదో చూసి, అక్క ఏం భయపడాల్సిన అవసరం లేదు, శ్వాస ఆడుతుంది, మనం వెంటనే తన హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్తాడు. తనను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంటే బయట ఉన్న వాళ్ళంతా ఏమైంది ఏమైంది అని అడుగుతారు. అప్పుడు జగద్ధాత్రి ఏం కాలేదు, కళ్ళు తిరిగి కింద పడిపోయాడు, మేము హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని అంటుంది. అప్పుడు నిషి, ఎందుకు మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, లేకపోతే ఇదంతా మన మెడకే చుట్టుకుంటుంది అని అంటుంది. ఏం అవసరం లేదు నిషి, ఏదన్నా జరిగితే నేను చూసుకుంటాను, ఏమైందో నేను ఎమ్మటే మీకు చెప్తాను, మీరు వెళ్ళి పార్టీ ఏర్పాట్లు చూడండి అని చెప్తుంది. ఆ తర్వాత కౌశికి, కేదార్, జగద్ధాత్రి ముగ్గురు కలిసి మేనేజర్ను హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. కౌశికి చాలా భయపడుతూ ఉంటుంది. ఏం కాదు వదినా అని జగద్ధాత్రి చెప్తుంది. ఇంతలో స్పీడ్ బ్రేకర్ వచ్చేసరికి అతనికి స్పృహ వస్తుంది. అయితే కేదార్ అక్క అతను మెలకువలోకి వచ్చాడు అని చెప్తాడు. వెంటనే కారు ఆపి అందరూ దిగి మేనేజర్ని నువ్వు ఇలా చేసినందుకు నీ ఉద్యోగం తీసేస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు వద్దు మేడం, ప్లీజ్ మేడం అని బతిలాడతాడు. అవసరం లేదు, మళ్ళీ నేను ఈవినింగ్ వచ్చేసరికి నీ క్యాబిన్లో నీ వస్తువులు ఏవి ఉండకూడదు అని కౌశికి చెప్తుంది అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత మేనేజర్ కూడా వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన నిషి, యువరాజ్ ఇద్దరు బెడ్రూమ్లోకి వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లంతా పడేస్తూ ఉంటారు. యువరాజు కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఏం చేసినా మనం దొరికిపోతున్నాము అని అంటాడు. వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తే మనమే ఇంట్లో వాళ్ళందరికీ దూరం అవుతున్నాము అని యువరాజ్ అంటాడు. అప్పుడు నిషి కూడా అవును యువరాజ్, మనం ఎంత చేసినా తిరిగి తిరిగి మన మెడకే చుట్టుకుంటుంది అని అంటుంది. ఈసారి పక్కాగా ప్లాన్ చేసి వాళ్ళిద్దరిని బయటకు వెళ్ళగొట్టాలి, లేకపోతే ఈ ఆస్తిలో వాటా తీసుకుంటాడు అని వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.